యోగులందరికీ నమస్కారం. నేను మీ Yogi Srinivas. ఈరోజు మన యోగా క్లాస్లో త్రికోణాసనము గురించి తెలుసుకుందామండి. ఈ త్రికోణాసనంలో లాభ నష్టాలు అవన్నీ త్రికోణాసనంలో ఉండగా నేను చెప్తాను, మీరు గమనించండి. త్రికోణాసనము అంటే మన శరీరాన్ని ఈ ఆసనంలో త్రికోణాకారంగా మార్చడాన్ని త్రికోణాసనము అంటారు. త్రికోణాసనము వన్, త్రికోణాసనము టూ అని ఉంటాయి. ఈ త్రికోణాసనం వల్ల లాభాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన శరీరాన్ని కుడి వైపుకు వంచినప్పుడు ఎడమ వైపు కర్మేంద్రియాలకు మరియు ప్రాణేంద్రియాలకు రక్త ప్రసరణ జరుగుతుంది. ఎడమ వైపుకి వంగినప్పుడు కుడివైపు ప్రాణేంద్రియాలకు కర్మేంద్రియాలకు రక్త ప్రసరణ జరుగుతుంది. ఆక్సిజన్ సప్లై మరియు అందవలసిన పోషణలు సమపాలలో అంది అవయవాలు ఆరోగ్యవంతంగా ఉంటాయి. నడుము పొట్ట భాగంలో పేరుకుపోయిన క్రొవ్వును కరిగిస్తుంది. నడుము మరియు పొట్ట సన్నగా మారుతుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. శరీర బరువు సమతుల్యంగా ఉంటుంది. కాళ్ళు మరియు చేతుల కండరాలకు మంచి బలం చేకూరుతుంది. నొప్పులు కూడా దూరం అవుతాయి. శరీరమంతా రక్త ప్రసరణ సరిగా జరిగి అన్ని అవయవాలు రిలాక్స్ అవుతాయి. మొత్తం శరీరమంతా ఆకర్షణీయంగా తయారవుతుంది. ఈ ఆసనాన్ని సర్జరీలు అయినవారు, వీక్నెస్ ఉన్నవారు మరియు ప్రెగ్నెంట్ లేడీస్ చేయకపోవడం మంచిది. ఏ యోగాసనమైనా ప్రాణాయామైనా నిపుణుల పర్యవేక్షణలో చేస్తే దాని ఫలితాలు చాలా మెరుగుగా ఉంటాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు త్రికోణాసనము అనగా రెండు చేతులని ఇలా పైకి జాపి కాళ్ళ మధ్యలో వెడంగా పెట్టి ఎడమ చేతితో ఎడమ కాలిని టచ్ చేస్తూ కుడి చేతిని పైకి లేపి కుడి చేతి వేళ్లను చూడడము, పైకి లేచి కుడి చేతిని కుడి పాదానికి టచ్ చేస్తూ ఎడమ చేయి పైకెత్తి ఎడమ చేతి వేళ్ళను చూడడం. మన పాదాలను గమనిస్తే ఎడమవైపు వంగినప్పుడు ఎడమ పాదం స్ట్రైట్గా ఉండాలి, కుడి పాదం అడ్డంగా ఉండాలి. మనము కుడివైపు వంగినప్పుడు కుడి పాదం స్ట్రైట్గా ఉండాలి, ఎడమ పాదం అడ్డంగా ఉండాలి. సో ఈ కాళ్ళని ఈ విధంగా పెట్టడం వల్ల మనకు సరి అయిన బ్యాలెన్స్ కుదురుతుంది, కింద పడిపోయే సమస్య అలాంటివి ఉండవు.
ఏ ఆసనమైనా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ చేయడము చాలా మంచిది. మన శక్తికి మించి ఏది చేయకూడదు. మన శరీరం ఎంతవరకు అలౌ చేస్తుందో అంతవరకు ఆసనాన్ని ప్రయత్నం చేయాలి. బలవంతంగా ఆసనాన్ని ప్రయత్నం చేయటం వల్ల లిగమెంట్స్ టేరింగు, మజిల్ టేరింగు, జాయింట్లో పెయిన్ ఇలాంటివి రావచ్చు. కాబట్టి ఎంతవరకు అయితే మీ బాడీ సహకరిస్తుందో అంతవరకు చేయడం మంచిది. సీనియర్ యోగా టీచర్ పర్యవేక్షణలో చేస్తే ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆసనాలు సత్ఫలితాలను ఇస్తాయి.
ఓకే, త్రికోణాసనము చూశారు కదండి. ఈ త్రికోణాసనాన్ని నిపుణుల సలహా మేరకు పర్యవేక్షణలో చేస్తే మీకు చాలా బాగుంటుంది. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న యోగా టీచర్ల పర్యవేక్షణలో మీరు యోగా, ప్రాణాయామ ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలండి. దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో వల్ల మీరు లాభం పొందారని, ప్రపంచంలోకెల్లా ప్రతి ప్రాబ్లంకి సాల్వేషన్ మన యోగాలో ఉందని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.